IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
అన్న మీ పేరు?
కాసిమలి.
కాసిం అన్న, ఎలక్షన్స్ కదా, రెండు పార్టీ వాళ్ళు మేనిఫెస్టోలు విడుదల చేస్తున్నారు. టీడీపీ, janasena, బీజేపీ వాళ్ళు మేనిఫెస్టో ఈరోజు విడుదల చేశారు. మన వైసీపీ జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. ఇద్దరు మేనిఫెస్టోల్లో ఎవరి మేనిఫెస్టో నమ్మశక్యంగా ఉంది, ఎవరిది బాగుంది?
ఇంతకుముందు రైతులకు రుణమాఫీ అన్నాడు చంద్రబాబు, ఏమి ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
డ్వాక్రా మహిళలు రుణమాఫీ అన్నాడు, ఏం చేయలేదు.
ఉమ్, ఉమ్,
పసుపు కుంకుమ అని 3 దఫల ఒక టిప్పు ఏమో 3000, ఒక టిప్పు 3000, ఒక నెల ఏమో 4000 ఇచ్చాడు ఆడవాళ్ళకు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ ఆ కోపం మీద ఏం చేశారంటే ఆడవాళ్ళు మొత్తము జగన్ అన్న అంటుండు.
ఉమ్.
అది
ఇప్పుడు ఎవరికి వేస్తారు మరి ఈ మేనిఫెస్టో? చూసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటున్నాడు, 19 ఏళ్ళు దాటిన మహిళలకు డబ్బులు వేస్తా అంటున్నాడు, 3 గ్యాస్ సిలిండర్లు అంటున్నాడు. మరి ఎవరు నమ్ముతారు ప్రజలు?
జగన్కే నమ్ముతుందండి.
జగన్కే. జగన్ నమ్మరు, జగన్ పని అయిపోయింది, జగన్ ఇంటికి వెళ్ళిపోవడం అని చెప్తున్నారు.
వీళ్ళందరూ ఎన్ని మాటలన్నా కానీ 110 సీట్లు కన్ఫర్మ్.
కన్ఫర్మా? మరి Pawan Kalyan, janasena, అదే I mean TDP, Chandrababu, BJP వాళ్ళు కలిసి వస్తున్నారు కదా, మరి వీళ్ళ వల్ల?
ఇప్పుడు Pawan Kalyan అనే వ్యక్తి Pithapuram లో ఇదేంటి టీవీ, అది ఈటీవీలో ఉండరు చూడండి, చిన్న చిన్న యాక్టర్లు వాళ్ళతో ప్రచారం చేపిస్తుండు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, అవును.
మళ్ళీ ఆయన అంత ధైర్యం ఉన్నాడు, మళ్ళీ సింగిల్గా Pithapuram పోటీ చేయొచ్చు కదా.
ఆ, ఉమ్.
అదేడు చిన్న చిన్నోళ్ళు
హైదరాబాది,
వీళ్ళందరూ జబర్దస్త్లో ఉన్న వాళ్ళు మొత్తం తిరుగుతుండ్రు సందు సందు గల్లి గల్లీకి.
జబర్దస్త్ వాళ్ళు. ఉమ్, ఉమ్,
ఎంత గల్లీ తిరిగినా కానీ అక్కడ Vanga Geetha బంపర్ మెజార్టీతో వస్తుంది, 50,000 మెజార్టీతో వస్తుంది.
ఉమ్, ఉమ్. Pawan Kalyan భారీ మెజార్టీతో గెలుస్తారంట కదా, Pawan Kalyan అక్కడ కొంచెం ఆ,
ఎవరు వేస్తారండి Pawan Kalyan గారికి? Pawan Kalyan గారికి వేసేది లేదు.
ఆ,
Pawan Kalyan గారు నేను చెప్తున్నా, నేను పక్క Pawan Kalyan ఫ్యాన్స్ను.
ఓకే.
Pawan Kalyan గారు సింగిల్గా పోటీ చేస్తే 60 సీట్లు వచ్చాయి, జనాలు మొత్తాన్ని రట్ట ముంచేశాడు.
ఉమ్, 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 ఉమ్,
నేను పక్క Pawan Kalyan ఫ్యాన్స్ని.
ఉమ్. మీరు వేయరు Pawan Kalyan?
ఏం నేను జగన్కి
జగన్కే. గెలుస్తాడా మరి జగన్? గెలుస్తాడా?
110 సీట్లు రాసుకోండి. నేను మళ్ళీ ఈసారి
పులివెందుల్లో ఓడిపోతాడంట జగను.
పులివెందుల్లో
ఆ,
పులిపీట రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి, అతనికి 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిచేస్తాడు.
ఆ, ఉమ్. అంటే వాళ్ళ సెల్లే తిడుతుంది జగన్ని అని చెప్తున్నారు.
ఏమంటే రాజకీయం అన్నాక చెల్లి తిడుతుంది, నాన్న తిడతాడు, తమ్ముడు తిడతాడు. ఇప్పుడు ఎందుకు అంత మన విజయవాడలోనే కేసులేని నాని, కేసులేని చిన్ని నుంచి దేనికి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇద్దరు అన్నదమ్ములే కదా, ఎంతో దూరం దేనికి? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెల్లెలతో మనకు సంబంధం లేదు.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడే అన్నదమ్ములే, ఒకళ్ళేమో వైసీపీలోకి, ఒకళ్ళేమో తెలుగుదేశంలో వచ్చారు.
ఉమ్, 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 ఓకే.
మీరు చెప్పండి, ఇద్దరు అన్నదమ్ములే నుంచున్నారు.
ఎవరు గెలుస్తారు ఇక్కడ? నాని గెలుస్తాడా, చిన్ని గెలుస్తాడా?
నాన్నగారండి బంపర్ మెజార్టీతో 70,000 మెజార్టీతో గెలిచేస్తాడు నాన్నగారు.
ఓకే. ఆ, ఓకే.
చూసుకోండి, నేను చెప్పాను.